Sasikala మళ్లీ రాజకీయాల్లోకి వస్తున్నానంటూ చేసిన ప్రకటన తమిళనాడులో హల్చల్ చేసింది. కొంతకాలంగా తమిళనాడులో ముఖ్యమంత్రి స్టాలిన్కు ఎదురే లేకుండా పోయింది. తాజా లోక్సభ ఎన్నికల్లోనూ మొత్తం 39 సెగ్మెంట్లలో ఇండియా కూటమి క్లీన్ స్వీప్ చేసింది. కాగా మరో 2 ఏళ్లలో అసెంబ్లీ ఎన్నికలున్నాయి. ఈ నేపథ్యంలో sasikala నాయకత్వంలో అన్నాడీఎంకేను బలోపేతం చేయాలన్నది బీజేపీ ప్లాన్లా కనిపిస్తుంది. అంతేకాదు, అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, అన్నాడీఎంకే, సినీ నటుడు విజయ్ దళపతి నాయకత్వంలోని తమిళగ వెట్రి కజగం పార్టీ కలిసి పోటీ చేసే అవకాశాలున్నాయి.
త్వరలోనే మరోసారి రాజకీయ రంగ ప్రవేశం చేస్తానంటూ sasikala చేసిన ప్రకటన తమిళనాడు రాజకీయాలలో దుమారం రేపింది. 2021 అసెంబ్లీ ఎన్నికల సమయంలో తమిళనాడు రాజకీయాల నుంచి sasikala అకస్మాత్తుగా మాయమయ్యారు. అప్పటికి తమిళనాడులో అన్నాడీఎంకే రాజకీయాలకు శశికళే కేంద్ర బిందువుగా ఉన్నారు. అయితే తమిళ రాజకీయాల్లో sasikala ఎంత పాపులర్ అయినా ఆమెను వివాదాలు వెంటాడాయి. జయలలిత హయాంలో sasikala ఏ స్థాయిలో చక్రం తిప్పారో తమిళనాడు ప్రజలు ఇప్పటికీ మరవలేదు. ఈ నేపథ్యంలో బీజేపీ హస్తిన పెద్దల ఆదేశాలతోనే sasikala రాజకీయాలకు గుడ్ బై కొట్టారన్న ప్రచారం తమిళనాట బలంగా నెలకొంది. ఇదిలా ఉంటే తాజాగా తాను మరోసారి పొలిటికల్ ఎంట్రీ ఇవ్వనున్నట్లు sasikala పేర్కొన్నారు. తమిళనాడులో ఇప్పట్లో ఎన్నికలు లేవు. అసెంబ్లీ ఎన్నికలకు మరో 2 ఏళ్లు టైముంది. ఈ నేపథ్యంలో తాను మరోసారి రాజకీయాల్లోకి రాబోతున్నట్లు sasikala ఇంత అకస్మాత్తుగా ప్రకటన చేయడం వెనుక మతలబేమిటన్న ప్రశ్న తెరమీదకొచ్చింది. sasikala ప్రకటన వెనుక బీజేపీ అధిష్టానం ఉందన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు రాజకీయ పరిశీలకులు. తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో స్టాలిన్ నాయకత్వంలోని డీఎంకే ముందు ఇటు అన్నాడీఎంకే, అటు బీజేపీ ఏదీ నిలబడలేకపోయింది. తమిళనాడులోని మొత్తం 39 లోక్సభ నియోజకవర్గాలను డీఎంకే కైవసం చేసుకుంది. అనేక సంవత్సరాల పాటు తమిళనాడును పాలించిన అన్నాడీఎంకే కనీసం ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. అంతేకాదు, బీజేపీ కూడా బోణీ చేయలేకపోయింది. ఈసారి లోక్సభ ఎన్నికలకు సంబంధించి తమిళనాడు వరకు భారతీయ జనతా పార్టీ ఒక ప్రయోగం చేసింది. రాజకీయాల్లోకి కొత్తగా వచ్చిన అన్నామలై ఒక మాజీ ఐపీఎస్ అధికారి చేతిలో తమిళనాడు బీజేపీని పెట్టింది. లోక్సభ ఎన్నికల్లో పార్టీని గెలిపించే బాధ్యతను అన్నామలైకు వదిలివేసింది. వాస్తవానికి తమిళనాడు రాజకీయ యవనికపై తాజాగా అవతరించిన కొత్త నాయకుడు అన్నామలై.
ఆయన మౌలికంగా ఐపీఎస్ అధికారి. కర్ణాటక క్యాడర్లో చాలా కాలం పాటు పనిచేశారు. విధి నిర్వహణలో నిక్కచ్చిగా పేరు తెచ్చుకున్నారు. సింగమంటూ అభిమానులు పిలవడం మొదలుపెట్టారు. అయితే ఐపీఎస్ అధికారిగా కంటే రాజకీయవేత్తగా ప్రజలకు ఎక్కువ సేవ చేయవచ్చని అన్నామలై భావించారు. దీంతో 2019లో ఉద్యోగానికి రాజీనామా చేసి సొంత రాష్ట్రమైన తమిళనాడుకొచ్చారు. అన్నామలై రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చే సమయానికి తమిళనాట రాజకీయ శూన్యత ఉంది. అంతేకాదు, కొన్ని దశాబ్దాల పాటు తమిళనాడు రాజకీయాలను శాసించిన కరుణానిధి, జయలలిత ఇద్దరూ భౌతికంగా లేరు. దీంతో ద్రవిడ రాజకీయాలను శాసించే నాయకుల కొరత ఏర్పడింది. ఈ దశలో తండ్రి వారసుడిగా రాజకీయాల్లోకొచ్చిన ఎంకే స్టాలిన్ డీఎంకే పగ్గాలు చేపట్టారు. మరోవైపు అన్నాడీఎంకే గ్రూపుల మయంగా మారింది. పళనిస్వామి, పన్నీర్ సెల్వం ముఠాలుగా అన్నాడీఎంకే చీలిపోయింది. ఇదిలా ఉంటే తమిళనాడు బీజేపీ పగ్గాలు అన్నామలై చేపట్టిన తరువాత పార్టీలో జోష్ పెరిగింది. తమిళనాట కొన్ని దశాబ్దాలుగా ఏదో ఒక ద్రవిడ పార్టీకి జూనియర్ పార్ట్నర్గా ఉన్న బీజేపీని ఒక స్వతంత్ర రాజకీయ పార్టీగా నిర్ణయాలు తీసుకునే స్థాయికి అన్నామలై తీసుకువెళ్లారు. ఎంకే స్టాలిన్ నాయకత్వంలోని ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రతిరోజు ఏదో ఒక ఆందోళన కార్యక్రమం చేపట్టారు అన్నామలై. మరోవైపు తమిళనాడులో సుదీర్ఘ పాదయాత్ర నిర్వహించారు. దీంతో తమిళనాట సామాన్య ప్రజలకు అన్నామలై బాగా దగ్గరయ్యారు. ఈ నేపథ్యంలో తాజా లోక్సభ ఎన్నికల్లో తమిళనాట బీజేపీ ఒంటరి పోరాటం చేసింది. అన్నామలై నాయకత్వంలో కమలం పార్టీ హస్తిన పెద్దలు భరోసా పెట్టుకున్నారు. అయితే తాజా ఎన్నికల్లో బీజేపీకి ఘోర పరాజయం మిగిలింది. కనీసం కోయంబత్తూరు నుంచి పోటీ చేసిన అన్నామలై కూడా గెలవలేకపోయారు. ఈ నేపథ్యంలో తమిళనాడు రాజకీయాల పట్ల భారతీయ జనతా పార్టీ పునరాలోచనలో పడ్డట్టు హస్తిన రాజకీయ వర్గాల సమాచారం. తమిళనాట స్టాలిన్ దూకుడుకు బ్రేకులు వేయడానికి అన్నామలై ఒక్కడే సరిపోడన్న నిర్ధారణకు వచ్చినట్లు తెలిసింది. ఇందులో భాగంగా శశికళను మరోసారి రాజకీయాల్లోకి దింపాలన్నది కమలం పార్టీ పెద్దల ప్రణాళిక అని ఢిల్లీ పొలిటికల్ సర్కిల్స్ పేర్కొన్నాయి. దీనికి కారణం లేకపోలేదు. ఇండియా కూటమిలో డీఎంకే నమ్మకమైన భాగస్వామ్య పక్షంగా ఉంది. కేవలం డీఎంకే వల్లనే తమిళనాట కాంగ్రెస్ పార్టీ 9 లోక్సభ సీట్లు గెలుచుకుందన్న విషయం గుర్తించారు కమలనాథులు. అంతేకాదు, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి నమ్మకస్తుడిగా ఎంకే స్టాలిన్కు రాజకీయ వర్గాల్లో పేరుంది. తమిళనాడు అసెంబ్లీకి మరో 2 ఏళ్లలో ఎన్నికలు జరగబోతున్నాయి. శాసనసభ ఎన్నికల నాటికి డీఎంకేకు ప్రత్యామ్నాయంగా అన్నాడీఎంకేను తయారు చేయాలన్నది ఢిల్లీ బీజేపీ పెద్దల వ్యూహంగా కనిపిస్తోంది. ఈ 2 ఏళ్లలో ఎటూ స్టాలిన్ ప్రభుత్వంపై వ్యతిరేకత పెరుగుతుందని, దీనిని అన్నాడీఎంకే ఓట్ల రూపంలో మరల్చుకోవాలన్నది భారతీయ జనతా పార్టీ ఆలోచనగా కనిపిస్తోంది.
అలాగే అన్నాడీఎంకే నాయకులెవరికీ ముఖ్యమంత్రి స్టాలిన్ను ఢీకొట్టే సత్తా లేదన్న నిర్ధారణకు బీజేపీ అగ్రనాయకత్వం వచ్చింది. ఈ పరిస్థితుల్లో రాజకీయంగా వనవాసంలో ఉన్న శశికళను మళ్లీ బరిలోకి దించి స్టాలిన్కు సరిజోడుగా నిలపాలన్నది కమలం పార్టీ పెద్దల వ్యూహం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక్కడో విషయం గమనించాలి. కొంతకాలంగా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ బీజేపీ పెద్దలతో శశికళ టచ్లో ఉన్నట్లు చెన్నై పొలిటికల్ సర్కిల్స్ టాక్. తమ మాట మీద గౌరవంతో 3 ఏళ్ల కిందట యాక్టివ్ పాలిటిక్స్కు శశికళ ఎండ్ కార్డు వేసిన విషయాన్ని కూడా భారతీయ జనతా పార్టీ పరిగణలోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. దీంతో బీజేపీ పెద్దల ప్రోద్బలంతోనే తమిళనాడులో మళ్లీ అమ్మ పాలన తీసుకొస్తానని శశికళ ప్రకటన చేసి ఉంటారన్నది రాజకీయ పరిశీలకుల అంచనా. త్వరలో తమిళనాట రాజకీయాలు శరవేగంగా మారబోతున్నాయి. మరో 2 ఏళ్లలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల నాటికి బీజేపీ, అన్నాడీఎంకే, సినీ నటుడు విజయ్ నాయకత్వంలోని తమిళగ వెట్రి కళగం ఒక జట్టుగా పోటీ చేసే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ స్టాలిన్కు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఇవ్వకూడదని కమలం పార్టీ ఒక నిర్ణయానికొచ్చినట్టు తెలుస్తోంది. ఒకవైపు శశికళ జనాకర్షణ, మరోవైపు హీరో విజయ్ సినీ ఇమేజ్, ఇంకోవైపు ప్రధాని నరేంద్ర మోడీ చరిష్మాతో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో జెండా ఎగురవేయాలని కమలం పార్టీ పక్కా ప్రణాళిక వేసినట్టు తెలుస్తోంది.
ఏది ఏమైనా మరో 2 ఏళ్లలో అసెంబ్లీ ఎన్నికలు జరిగే నాటికి తమిళనాడులో కొత్త రాజకీయ సమీకరణలు తెర మీదకు వస్తాయి. స్టాలిన్ను మరోసారి అధికారంలోనికి రాకుండా అడ్డుకోవాలన్నదే బీజేపీ ధ్యేయంగా కనిపిస్తుంది. ఇది వాటి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.